క్షణక్షణం ఆలోచించుకుని దేవుని ఎదుటకు ఒక తగ్గింపుతో మనం రావాలి. కొంతమందికి చదువును గూర్చి ఒక గర్వం, వింటున్నారా? ఆడి పేరు పక్కన 2 అక్షరాలు పడిన వెంటనే, లేకపోతే 3 అక్షరాలు పడిన వెంటనే, అదేదో బీకామో, బీఎస్సీనో, బిఏనో, ఎంఏనో, లేకపోతే ఏదో ఈ 3 అక్షరాలు 4 అక్షరాలు పడిన వెంటనే ఆ ఎంబీబీఎస్ అనో ఏదో పడేటప్పుడు కల్లా మనుషునిలో ఒక గర్వం వస్తుంది. చదువును గూర్చిన గర్వం, కొందరికి ఆ అందమును గూర్చిన గర్వం, కొందరికి పలుకుబడిని గూర్చిన గర్వం, కొందరికి పదవిని గూర్చిన గర్వం, కొందరికి పాస్టర్ గారిని గూర్చిన గర్వం, కొందరికి సంఘాలను గూర్చిన గర్వం. ఈ గర్వములు మనలో ఒలిచివేయబడాలి. మనలో ఎక్కడ కూడా గర్వం అనేది కనబడకూడదు. దేవుడు దేనినైనా సహిస్తాడు, కానీ బైబిల్ అంటుంది ఆయన గర్విష్ఠులకు వ్యతిరేకి అయి ఉన్నాడు. సాతానును పడద్రోయడానికి కలిగిన కారణమే వాడు తన అందమును గూర్చి గర్వించాడు కాబట్టి. వాడు దేవుడు కాకపోయినా తను ఒక దేవుడిగా చూపించుకున్నాడు కాబట్టి. వాడు వంగి రావడానికి, అక్కడ తగ్గడానికి, అక్కడ మోకరించడానికి, పశ్చాత్తాపడడానికి వాడి దగ్గర మనసు లేదు కాబట్టి.